అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో
ఇండియన్ రైల్వేస్ గ్రూప్ డి ఉద్యోగుల salary, allowances, gross pay, net pay గురించి పూర్తి వివరంగా తెలుసుకుందాం. మీకు తెలుసు కదా, నేను టీఎం ఫోర్గా ట్వంటీ ట్వంటీ త్రీలో జాయిన్ అయ్యి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కంట్రోల్లో ఉన్న గేట్ గేట్ కీపర్గా వర్క్ చేస్తున్నాను. ఫస్ట్ నా శాలరీ ఎంతో మీకు చెప్తాను. నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నా శాలరీ ఎంతో మీకు వివరిస్తాను. Basic pay nineteen thousand one hundred అండి. ఇప్పుడు present D A fifty eight percent of the basic pay ఉంది. So eleven thousand seventy eight rupees. House rent allowance, నేను వర్క్ చేసేది జెడ్ సిటీస్ అనమాట. అంటే హౌస్ రెంట్ అలవెన్స్ కోసము ఇండియన్ రైల్వేస్లో ఎక్స్ వై జెడ్ అని సెగ్రిగేట్ చేశారు. ఎక్స్ అంటే మెట్రోపాలిటన్ సిటీస్, why అంటే వాటికంటే కొంచెం కింద ఉండే సిటీస్, జెడ్ అంటే ఇంక చిన్న చిన్న టౌన్లు, పల్లెటూరు అన్నీ కవర్ అయిపోతాయి. తక్కువ అతి తక్కువ హౌస్ రెంట్ అలవెన్స్ వచ్చేది మాత్రం జెడ్ సిటీస్లోనే. అంటే ten percent of the basic pay ఉంటుంది house rent allowance. So nineteen hundred ten rupees. ఈ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇది ఫిక్స్ అండి, ప్రతి నెల ఒకే విధంగా ఉంటుంది, ఫోర్టీన్ ట్వంటీ టూ. గేట్లో వర్క్ చేస్తున్నా కాబట్టి స్పెషల్ గేట్ కీపర్ అలవెన్స్ అని ఒక ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వేస్తారు. ఇంకా నైట్ డ్యూటీస్ చేసి ఉంటే పర్ నైట్ ఎంత అని ఈ నైట్ డ్యూటీ అలవెన్స్ కూడా వేస్తారండి. రిస్క్ అండ్ హార్డ్షిప్ అలవెన్స్ ఇది ఓన్లీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మాత్రమే ఉంటుంది. ఈ మిగతా గ్రూప్ డి ఎంప్లాయీస్కి ఒక ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి డిఫర్ అయ్యేది ఈ త్రీ థౌజండే అండి. నెట్ పేలో నుంచి ఈ త్రీ థౌజండ్ కానీ డిడక్ట్ చేస్తే మీకు ప్రజెంట్ శాలరీ కనుక్కోవచ్చు. ఆల్మోస్ట్ మోర్ ఆర్ లెస్ వీటికి సేమ్గా ఉంటుంది. ఒక ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ని బట్టి కాస్త అటు ఇటుగా మారుతూ ఉండిద్దండి. ఇవి ఇన్సూరెన్సు ప్లస్ ఇది ఎన్పిఎస్. ఎన్పిఎస్ కింద ఎంత అమౌంట్ కట్ అవుతుందంటే బేసిక్ ప్లస్ డిఏ మొత్తాన్ని కలిపి దాంట్లో టెన్ పర్సెంట్ ఎన్పిఎస్ కింద కట్టుతుంది. ఇది A P government professional tax cut చేస్తుంది. ఇవి రెండు సబ్స్క్రిప్షన్స్ అనమాట నాకు. సో నా మొత్తం గ్రాస్ పే ఎంత అంటే నలభై వేల నూట నలభై ఆరు రూపాయలు. లేకపోతే నెట్ పే విషయానికి వస్తే ఈ డిడక్షన్స్ అన్నీ తీసివేయగా నాకు ముప్పై ఆరు వేల ఆరు వందల తొంభై ఎనిమిది రూపాయలు వస్తుందండి. సో ఇదండి నా salary. Every month more or less one thousand అటు ఇటుగా ఈ శాలరీ మాత్రం నాకు క్రెడిట్ అవుతుంది. ఇకపోతే వీడియోలో చెప్పుకున్నాగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ ఎగ్జామ్స్ గ్రూప్ డి ఎగ్జామ్స్ రాసి మీరు ట్వంటీ ట్వంటీ సిక్స్లో సర్వీస్లో జాయిన్ అవుతారండి. సో ట్వంటీ ట్వంటీ సిక్స్కి నేను శాలరీ ఎస్టిమేట్ చేయలేను, ఎందుకంటే ఎయిత్ పే కమిషన్ వచ్చేస్తుంది ట్వంటీ ట్వంటీ సిక్స్లో. సో చాలామంది నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే basic pay thirty six thousand ఉండొచ్చు అని అంటున్నారు. దీన్ని బట్టి చూస్తే అట్లీస్ట్ రేపు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు in hand pay forty five thousand దాకా తీసుకుంటారండి ఎవ్రీ మంత్. ఇకపోతే మీరు కొత్తగా సర్వీస్లో జాయిన్ అయితే మీకు ట్రైనింగ్ పీరియడ్లో చాలా ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తారు. ట్రైనింగ్లో ఎవ్రీ మంత్ శాలరీ కాకుండా ఎక్స్ట్రా ఫిఫ్టీన్ థౌజండ్ ఇస్తారండి పర్ మంత్. ట్రైనింగ్ మాత్రం బాగా ఎంజాయ్ చేయండి, ట్రైనింగ్ చాలా బాగుంటుంది. ఆ ఫుడ్, అకామిడేషన్ మొత్తం వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. డిజిటల్ క్లాసులు ఉంటాయి, లెక్చరర్స్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. And moreover fifteen thousand per month లెక్క మీకు ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తారు నా శాలరీ కాకుండా. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలనండి, ఎయిత్ పే కమిషన్ వస్తే ప్రతి గ్రూప్ డి ఎంప్లాయీకి మినిమంలో ఫార్టీ ఫైవ్ థౌజండ్కి తగ్గకుండా ఖచ్చితంగా శాలరీ ఉంటాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరూ basic pay thirty six K అని అంటున్నారు. More or less thirty six K దాకా ఉండొచ్చు బేసిక్ పే. సో హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి, ఎగ్జామ్స్కి బాగా రాయండి ఎగ్జామ్స్. ఆల్ the best అండి. Thank you so much. Videos మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నా, మోటివేటివ్గా ఉన్నా ఖచ్చితంగా షేర్ చేయండి అండి. మీ ఒపీనియన్స్ను కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. తప్పకుండా ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను అది మీకు చేసి పెడతాను. Thank you so much అండి ఫర్ వాచింగ్ my video.